హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అక్కదయ్య 7 శనివారాల వ్రతం పూజ చేస్తుందని చెప్పాను కదా! మీకు నేను 7 వారాల పూజ పెడుతూ ఉంటాను కదండీ. ఈ వారం అయితే ఏడో వారం అనమాట. మధ్యలో ఒక్కొక్క వారాలు మనకి ఏమైనా ఆటంకాలు వస్తే ఆగుతాం కదా! ఈ వారంతో అయితే అక్క పూజ అనేది పూర్తవుతుందండి. ఏడో వారం అనమాట. ఏడో వారం అక్క ఏ విధంగా పూజ చేసుకుందనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇదిగో చూసారు కదా, ఇలాగ వరిపిండి దీపాలు అయితే వెలిగించిందండి. వరిపిండి దీపాలు అనేది కంపల్సరీ కదా, మనం వరిపిండితోని చేసుకుంటాం కదా. ఇలాగ వరిపిండితో దీపాలు చేసి గంధము అలాగే కుంకుమ బొట్లు పెట్టింది. అలాగే వినాయకుడిని కూడా చేసి తమలపాకులు అయితే పెట్టి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టారండి. వినాయకుడికి కూడా సపరేట్గా దీపం పెడతాము. అలాగే ఎండు ఖర్జూరము అలాగే ఒక్కలు కలిపి తాంబూలం కింద కూడా పెట్టింది అక్క. అలాగే ఉసిరికాయ దీపం ఇప్పుడు మనకి మెయిన్ కార్తీక మాసం కాబట్టి ఇలాంటి పూజలు ఈ మాసంలో చేసుకోవడం ఇంకా మంచిది. అక్కకి ఈ వారం అనేది బాగా కలిసి వచ్చింది. అలాగే ఇక్కడ 7 దీపాలు కూడా వెలిగించిందని పెట్టారనమాట. అక్క రెడీ చేసి పెట్టింది. వరిపిండి దీపాల మీద నామాల్లాగా అయితే పెట్టిందండి. ఇదిగో చూసారు కదా, చామంతి పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది కదా మనకి. ఇలా చామంతి పూలు అయితే తీసుకుంది. ఇలాగైతే తాంబూలం పెట్టిందండి అక్క. అలాగే చలివిడి వడపప్పు పానకం చేసింది. మనకి పండ్లు ఏమైనా మన ఇంట్లో ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు పెట్టుకోవచ్చండి. పలానా పండు పెట్టాలనేది ఏం లేదు. మెయిన్ ఏంటంటే నువ్వులుండి ఉండాలండి. ఇలాగ నల్ల ద్రాక్ష పళ్ళు కూడా ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదండి. మెయిన్ ఏంటంటే చలివిడి వడపప్పు పానకం మెయిన్ నువ్వులు ఉండాలండి. నువ్వులు ఉండలు ఉండాలి. ఇలాగ బియ్యం పిండితో ప్రమిదలు చేసుకోవాలండి. ముందు శనీశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలి కదండి. ముందు మనం శనీశ్వరుడికి పూజ చేసుకొని తర్వాత మనం ఇలాగా శనీశ్వరుడికి కూడా దీపం అనేది వెలిగించాలండి. ముందు ఫస్ట్ వినాయకుడికి దీపం వెలిగించేసి తర్వాత శనీశ్వరుడికి అయితే దీపం వెలిగించి తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే దీపం వెలిగిస్తామన్నమాట. ముందు మనం వినాయకుడికి పూజించుకొని తర్వాత శనీశ్వరుడికి దండం పెట్టుకొని తర్వాత అయితే మన వెంకటేశ్వర స్వామికి అయితే దండం పెట్టుకోవాలి. పూజలు ఎందుకంటే బుక్లో అలాగే ఉంటుంది కదా, అందుకని మనం అలాగే పాటిస్తాము. ఇలాగ తులసి మెయిన్ కంపల్సరీగా తులసి అండి. ఇలాగ తులసి మాల అయితే వేసుకుంటాము దేవుడికి. అలాగే తులసిదితో పూజ అయితే చేస్తామన్నమాట. అమ్మాళ్ళ దగ్గర పైన డాబా మీద తులసి చెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. వాటితో అయితే అక్క పూజ అయితే చేస్తుంది. ఎప్పుడు కూడా పూజ చేసే తులసమ్మనైతే కొయ్యకూడదండి. పూజ చేయకుండా మనకు పక్కన ఉంటాయి కదా ఇంకా, ఆ తులసమ్మలతో అయితే మనం తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఇది వచ్చేసారు కదా, దీపం వెలిగించడానికి ముందు నేను మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను. అలాగే తర్వాత దీపాలన్నీ వెలిగించిన తర్వాత కూడా నేను మీకు వీడియో పెట్టాను. తర్వాత పూజ అంతా అయిన తర్వాత అక్క దీపం హారతి అది ఇచ్చేసి అలాగే ధూపం అది వేశారనమాట. ధూపం అనేది చాలా ఎక్కువ ఇవ్వాలండి. మన ఇంట్లో కూడా 4 మూలలా కూడా ఇచ్చుకోవాలి. ఏ పూజ చేసినా కూడా మనం 4 మూలల ఇంటికి 4 మూలల ధూపం అనేది ఇచ్చుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది అనమాట. వారానికి 2 సార్లు అయినా సరే మనం అలా చేసుకోవాలి. ఇంకా పూజ అంతా కూడా ఈ విధంగా అయితే పూర్తయిందండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.